బజ్జీ. శుభ్రంగా కొంచెం జాగ్రత్తగా తినాలి. అలాంటి వ్రతం కూడా చేశాడు. అలా వ్రతం చేస్తూ పంచాక్షరి మంత్ర జపం చేస్తూ ఈశ్వరుణ్ణి ఆరాధించగా ఆరాధించగా శివుడు ప్రత్యక్షమై నీకు ముగ్గురు కొడుకులు పుడతారు, ఒకరిని మించి ఒకళ్ళు పేరు పొందుతారు. మొదటి కొడుకు ఉతథ్యుడు, అతడికే దీర్ఘతముడని కూడా పేరు. ఆ కొడుకు చాలా గొప్పవాడు అవుతాడు. ఇక రెండోవాడు బృహస్పతి అనే పేరుతో దేవతలకి గురువుగా పుడతాడు. అతడు దేవగురువై జ్యోతిశాస్త్రాన్ని అనేక శాస్త్రాలని ఈ లోకానికి అందిస్తాడు. మూడోవాడు సంవర్తుడు, ఇతడు అవధూతవుతాడు. వీళ్ళ వల్ల నీకు కీర్తి వస్తుంది అన్నట్ట. ఆ విధంగా ఆయనకి దీర్ఘతముడు, బృహస్పతి, సంవర్తుడు అని ముగ్గురు కొడుకులు పుట్టారు. ఆ తర్వాత ఏం చేశాడు? నీ పేరు మీదుగా ఈ తీర్థం ఆంగిరస్ తీర్థము అని పిలువబడుతుంది. అంగిరసుడి పేరు మీదుగా అంగిరస్ తీర్థం, అది అభివృద్ధి చెందితే ఆంగిరస తీర్థం అవుతుంది. నీ పేరు మీదుగా నేను ఆంగిరసేశ్వరుడు అని ప్రసిద్ధి పొందుతాను. నువ్వు ప్రతిష్ఠించిన లింగం ఆంగిరసేశ్వర లింగం. ఎప్పటికి కూడా లింగాలన్నీ ఉన్నాయి, వెతుక్కోవాలి అని. ఆ అంగిరసేశ్వర తీర్థ దర్శనం వల్ల పాప విముక్తి, రుద్రలోక ప్రాప్తి, సత్సంతానం కలుగుతుంది. జ్ఞానులు పుడతారు. ఏదో చిన్న చితక దోషాలు ఎవరిలోనైనా ఉంటాయి, అంత మాత్రం చేత వాళ్ళేమి పాపాత్ములు కాదు. బృహస్పతి కూడా ఒకటి రెండు చిన్న చిన్న దోషాలు చేశాడు, కానీ మహాత్ముడు గనక అందులోంచి విముక్తి పొందాడు. ఇంకా సంపదలు కూడా లభిస్తాయి. ముఖ్యముగా కోరిన కోరికలు తీర్చే దివ్యలింగం అది. ఆ తర్వాత తీర్థం కోటి తీర్థం. ఇది కూడా నర్మదలో ఒక రేవు. ఈ రేవులోకి తరచుగా దేవతలంతా వచ్చి స్నానం చేస్తారు. కోటి నదులు.